ఓకే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, మీ అందరికీ నమస్కారాలు.
ఓకే.
చాలా దురదృష్టకరమైన రోజు నిన్న కాక మొన్న. అంటే ఆంధ్రప్రదేశ్కి తీరని లోటు జరిగింది, తీవ్ర నష్టం జరిగింది, ప్రాణ నష్టం కూడా జరిగింది. వెరీ హిస్టారికల్గా బ్యాడ్ డే. అసలు తిరుపతి చరిత్రలో తొక్కిసలాట అన్న పదం అన్నది ఈ రోజు వరకు మనం వినలే. కానీ తొక్కిసలాటలో ఆరు మంది చనిపోయారంటే it's very sad incident. ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిన పరిస్థితి. ఒక పుణ్యక్షేత్రం, వరల్డ్లోనే one of the toppest pilgrim centre. అది రోజుకి నాలుగు కోట్లు ఆదాయం వచ్చే క్షేత్రం సరాసరిని. అటువంటి వైకుంఠ ఏకాదశి అన్నదే హిందువులకి చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున భక్తులు ఎక్కువ వస్తారని తెలుసు, దానికి టికెట్లు కూడా పెట్టారు. మరి అటువంటిప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి ప్రభుత్వం? ఇది ఈ ఇన్సిడెంట్ ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యం. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు టూర్లో కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ టూర్లో కానీ ప్రభుత్వంలోని లుకలుకలన్నీ కూడా బట్టబయలేదు. ఒకటేంటంటే అసలు వైకుంఠ ఏకాదశికి ఎలా చేద్దామని ఒక సమీక్ష అన్నది కూడా జరపలేదన్నది మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. చైర్మన్కి ఈవోకి పడదు, ఈవోకి ఏఏఓకి పడదు. వీళ్ళు ముగ్గురు మెయిన్. వీళ్ళు ముగ్గురు మెయిన్ అయితే వీళ్ళు ముగ్గురిని మానేసి టెక్నాలజీ మీద చర్యలు తీసుకున్నారు. అసలు బాధ్యత ఎవరిది? సమీక్ష సమావేశం పెట్టి కొత్తగా టికెట్లు, ఈ టికెట్లు కూడా ఏమనుకుంటున్నారు? Complete black marketing. అక్కడ టికెట్లేమో ఎందుకు అంత ఎగబడతా ఉన్నారు? టికెట్లేమో టోకెన్లు ఇస్తారు, టోకెన్లు ఇవ్వకుండా ఆన్లైన్లో పెడితే ప్రాబ్లం అసలు అనేది ఉండదు కదా. ఈ తొక్కిసలాట ఈ ప్రాబ్లం అనేది ఉండదు కదా, ఆన్లైన్లోనే క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఎందుకు ఆన్లైన్ తీసేశారు? బ్లాక్ మార్కెట్ జరిపించాలని. బ్లాక్ మార్కెట్ అంటే ఆ టోకెన్ తీసుకెళ్ళి బయట అమ్మితే అక్కడ అమ్మి టికెట్లు ఐదు వందలు వెయ్యో రెండు వేలో ఉంటాయి, కానీ తక్కిన అన్నీ కూడా బ్లాక్లో అమ్మేసుకున్నానికి ఒక పెద్ద మాఫియా నడుస్తూ ఉంది తిరుపతిలో. దేవుడి సన్నిధిలో ఈ మాఫియా ఏంటి? ఈ పూజారులు, మరి మతాధిపతులు, మతాధి మతాధికారులు వీళ్ళందరూ కూడా ఒక్కరు కూడా స్పందించలేదు. చాలా ఆశ్చర్యంగా ఉంది. నిన్న కాక మొన్న ఒక హైందవ శంఖారావం అని పెట్టారు. పెద్ద పెద్ద మాటలు చెప్పారు. పెద్ద పెద్ద మాటలు చెప్పి పెద్ద పెద్దగా మాట్లాడి దాంట్లో కూడా ఆ అటువంటి మనుషులు లడ్డు గురించి ఒక్కొక్కడు ఎలా రెచ్చిపోయారంటే, లడ్డు అది జరగలేదు, ఏమి చేయలేదు, ప్రూఫ్లు లేవు, అయినా ఒక్కొక్కరు మహా భయంకరంగా రచ రెచ్చిపోయారు. ఇప్పుడు ఎవడో మాట్లాడ్డే అంటే లడ్డు కన్నా మనుషుల ప్రాణాలు మీకు చాలా చిన్నవిగా కనపడుతున్నాయి, అంతే కదా. మరి మిమ్మల్ని ఏమనాలి మత గురువుల్ని? ఇంకా తెలుగుదేశం వాళ్ళు లడ్డు గురించి నానా యాగి చేశారు. అసలు ఇంత ఇంతమంది చనిపోతే, ఆరు మంది చనిపోతే మీరు చేయాల్సిన చర్యలు ఏంటి? ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు వచ్చి ఏడు నెలలు అయింది, ఇంకా మీరు పవన్ కల్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అంటాడు ప్రక్షాళన జరగాలి అంటే చంద్రబాబు నాయుడు ప్రక్షాళన జరపలేదా? నిజమే, ప్రక్షాళన జరగాలి. చాలా అవినీతి నడుస్తూ ఉంది అంటే ఆ అవినీతి చంద్రబాబు నాయుడు గారికి తెలిసే జరుగుతూ ఉందా? మీకు ఉదాహరణ, మొన్నే హైదరాబాదులో సంధ్యా థియేటర్లో స్టాంపీడ్ అయింది. ఒక ఒక రేవతి అనే అమ్మాయి ఆవిడ చనిపోయారు. వాళ్ళ కొడుకు ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. గవర్నమెంట్ ఏం చేసింది? వెంటనే క్రిమినల్ కేసు పెట్టింది. క్రిమినల్ కేసు పెట్టి బాధ్యులైన వాళ్ళని ఎంత సెలబ్రిటీ అయినా సరే అరెస్ట్ చేసింది. ఇప్పుడు మీరు ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టట్లేదు? అసలు కల్ప్రిట్స్ ఎవరు దీంట్లో? Chairman, E O, chairman Bibu Naidu, ఆ ఈఓ మరి శ్యామలరావు ఎవరో ఉన్నారు, అతను ఏఏఓ. వీళ్ళు ముగ్గురు మీద క్రిమినల్ కేసు పెట్టి లోన్ వేయాలి ఫస్ట్. వీళ్ళు లోన్ వేసిన తర్వాత అప్పుడు న్యాయస్థానానికి అప్పగించాలి. ఆరుగురు ప్రాణాలు తీసేసిన మనుషుల్ని వాళ్ళ మీద ఏమీ చర్యలు తీసుకోకుండా, ఏమీ చేయకుండా మీరు ఈ రోజున నేను నిమ్మకు నీరెత్తినట్టు, పైగా పాతిక లక్షలు కాంపన్సేషన్ అంట. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం అయితే అక్కడ తెలంగాణలో రెండు కోట్లు ఇచ్చాడు ఆయన, ఎవరు, బన్నీ, I mean Allu Arjun. ఆ పార్టీ గవర్నమెంట్ మీరు కనీసం కోటి రూపాయలు కూడా ఇవ్వలేరా చనిపోయిన వాళ్ళకి? ఒక్క రోజు ఆదాయమే నాలుగు కోట్లు వస్తుంది. దగ్గర దగ్గర నెలకి ఇంచుమించు పండగ రోజులతో కలుపుకుంటే నూట వంద నుంచి నూట యాభై కోట్లు వచ్చే ఆదాయం. తిరుపతి నుంచి ఇటు దీనికి ఇవ్వలేరా? లక్ష కోటి రూపాయలు కూడా ఇవ్వలేదు. బాధితులకి చచ్చినట్టు చేయాలి మీరు. బాధితులు ఆదుకుంటే ఏం ఆదుకుంటారు? ఒక్కొక్కరికి పది లక్షలు పదిహేను లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మీ అసమర్థత, మీ చేతకానితనం. మీరు ఇదే విధంగా మీరు క్రిమినల్ కేసులు పెట్టకుండా ఉంటే మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే కాదు, పిల్లు కూడా వేస్తాను నేను ఈ తిరుపతి మీద. తిరుపతి ప్రక్షాళన జరగాలని చెప్తున్నారు కానీ పై పైగా మీరు మెంబర్లను ఎలా సెలెక్ట్ చేస్తారంటే, చంద్రబాబు నాయుడుకి జైలుకి క్యారేజీ పంపించాడని ఆ నాగమునేశ్వరరావు మునేశ్వరరావు ఎవరో ఉన్నాడు, అతనికి ఒక మెంబరు, ముఖేష్ అంబానీకి ఒక మెంబరు, లేకపోతే అదాని అదానికి సంబంధించిన వాడికి మెంబరు, వాళ్ళకి సఫర్లు చేయడానికి దర్శనం టికెట్లు, లేదంటే అభిషేకం, ఇలా రెండు వేల యాభై వరకు అభిషేకం టికెట్లు అయిపోతాయి, బుక్ చేసి బ్లాక్ చేసేస్తారు. ఎంత అవినీతి తిరుపతిలో. దీని గురించి మతాధికారులు మాట్లాడు, హైందవ సంస్కారం అంటారు, లేకపోతే ఇతర ఇతర మతస్థులు దీంట్లో పనిచేయకూడదు అంటారు. ఇతర మతస్థులు ఇతర కులాల వాళ్ళు ఒక కార్పొరేషన్లో పనిచేయకూడదని అన్ని కార్పొరేషన్లో బిగించుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఎలాగవుతాయి? ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ ఉంది, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంది. కాకినాడలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మనం ఒక్క ఎస్సీని కూడా మనం కనపడం, అందరూ కాపులు ఉంటారు. అరే అది గవర్నమెంట్ డిపార్ట్మెంట్. ఇప్పుడు టీటీడీ, ఇప్పుడు ఈ దేవాలయ సంస్థ, I mean దేవా దేవ దేవాదాయ శాఖ దేవాదాయ శాఖ దాంట్లో అందరూ హిందువులే ఉండాలని చెప్పేసి ఒక ఆర్డినెన్స్ పాస్ చేసి హిందువులే తీసుకోండి, అంతేగాని ఉద్యోగాలు ఇచ్చేసిన తర్వాత ఇతర మతస్థులు ఉండకూడదు, అదొక ఇది. దాని గురించి మాట్లాడితే మాట్లాడి ఈ యొక్క హైందవ గురువులు లేకపోతే మత గురువులు దీని చనిపోయిన గురించి మటు గురించి మటుకు మాట్లాడు. అక్కడ బ్లాక్ మార్కెట్లు జరిగినా మాట్లాడు, అక్కడ రోత పుట్టుకొచ్చే కార్యక్రమాలు జరిగినా మాట్లాడు. ఇదేనా మీ భక్తి? ఆలోచించుకోండి. ప్రజలు కూడా ఆలోచించాలి ఈ ప్రభుత్వ విధానం పట్ల.
ఇది ఇంతకన్నా తిరుపతి గురించి మనం ఏం చెప్పుకున్నా కానీ అది అలా ప్రొలాంగ్ అవుతుంది. ఇమీడియట్గా నేను కోరేది ఏంటంటే మీరు అరెస్ట్ చేయండి, మెయిన్ ముగ్గురిని అరెస్ట్ చేసి క్రిమినల్ కేసు పెట్టి అరెస్ట్ చేయండి. లేదంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇవాళ ఇస్తాను, లేదంటే మీరు లేకపోతే పిల్లు ఇస్తాను, పిల్లేస్తాను.
దీని గడువు ఏమైనా ఉందండి?
ఏ ఏముందండి, within two days, within two వెంటనే చేసేస్తాను, గడువు ఏముంది, ఇవాళే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నేను. కాబట్టి దీని ప్రకారం గవర్నమెంట్ నడుచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సో ఈ సంఘటన జరిగిందో అదే రోజున ఆంధ్రప్రదేశ్కి పెద్ద నష్టం జరిగింది. కొన్ని చెంచా పేపర్లు, ప్రభుత్వానికి చెంచా పేపర్లు ఇంకా మోడీ టూర్ని అసలు భయంకరమైన కవరేజ్ ఇచ్చింది. అయ్య బాబోయ్, మోడీ టూర్లో మోడీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారి ఆ ప్రజాశక్తి లేకపోతే విశాలాంధ్ర అవి చూడండి, ఎంతమంది అరెస్ట్ చేశారు, ఎంతమందిని కొట్టారు, ఎంతమందిని అడ్డగించారు మోడీ సభలకు రాకుండా తెలుస్తుంది ప్రజలకి. మీ చెంచా ఛానల్లో మీ అసలు మోడీ వచ్చి ఏం చేశాడండి? అసలు మోడీ ఎందుకు వచ్చాడు ఆంధ్రప్రదేశ్కి? అసలు మన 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 కోరిక ఏంటి? ఆంధ్ర ప్రజల హక్కు విశాఖ ఉక్కు. ఆ నినాదంతో ఒక విశాఖ ఉక్కు కర్మాగారాన్ని సాధించుకుంటే దాని గురించి ఒక్క మాట మాట్లాడలేదు.
ప్రత్యేక హోదా.
కనీసం కనీసం విశాఖపట్నం గురించి ఒక్క మాట ఉన్నా మాట్లాడతాడేమో అని చూశాను, ఒక్క మాట మాట్లాడలేదు. సిగ్గుందా మీకు ముఖ్యమంత్రికి, డిప్యూటీ ముఖ్యమంత్రికి? ఇది ఈ రాష్ట్రంలోనే మీరు అసలు అతను మాట్లాడే ముందు మీరు విశాఖ ఉక్కు గురించి మాట్లాడాలి కదా. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ప్రెసిడెంట్ అతను ఎవరు, ఆ గాజువాక ఎమ్మెల్యే ఆమరణ నిరాహార దీక్ష చేశాడు, పల్లా సింహాచలం కొడుకు పల్లా పల్లా శ్రీనివాసరావు. ఏమయ్యా నీకన్నా బుద్ధి ఉండాలి కదా శ్రీనివాసరావు, నువ్వు నిరాహార దీక్ష చేసినప్పుడు నేను వచ్చాను, ఒక్క మాట మాట్లాడగలిగావా? ఎందుకు నీకు పదవి? విశాఖ ఉక్కునికి న్యాయం చేయలేను, నీకు పదవి ఎందుకు? అది వదిలేసి మళ్ళీ ఉద్యమంలోకి రా. పవన్ కళ్యాణ్ కబుర్లు ఎలాగొంటాయంటే కోటలు దాటిపోతాయి, మళ్ళీ పేట తడుపుకుంటాడు మోడీని చూడగానే. ఎందుకే మీకు మీకు ప్రత్యేక హోదా అన్నది అసలు అసలు మీకు అసలు ఇంకా అది మర్చిపోయారు.
వాజ్పేయి లడ్డు.
పాచిపోయిన లడ్డన్ని అని అన్న మనిషి ఇప్పుడు అసలు దాని గురించి మాట్లాడనే మాట్లాడు.
అసలు ఎలాగ ఊసరవెల్లాగా రంగులు మార్చే నాయకులు అంటే మీరు మళ్ళీ తర తరతరాలు అసలు మళ్ళీ ఇంకా ఏళ్ళే పరిపాలించేటట్టు ఏళ్ళ వీళ్ళ బాబు గారి సొమ్ము దేశాన్ని పరిపాలించడం, రాష్ట్రాన్ని పరిపాలించడం. పైగా అక్కడ వచ్చి ఏం చేశాడు అతను? అదానికి రైలు వేసి పెట్టాడు. అదానికి రైలు వేయడం అంటే గంగవరం పోర్టుకి రైల్వే లైను. గంగవరం పోర్టు ఎవరిది? అదానిది. మరి కాకినాడ సీపోర్ట్ని బలవంతంగా లాక్కున్నారని అంటున్నారు. గంగవరం సీపోర్ట్ని బలవంతంగా లాక్కున్నారని చెప్పి కేసులు ఎందుకు పెట్టరు? అదానికి కట్టబెట్టారు కాబట్టి. కృష్ణపట్నం పోర్టుని అదానికి కట్టబెట్టారు, దాని మీద ఎందుకు కేసులు పెట్టరు? ఆయన వచ్చిందండి కృష్ణపట్నంకి మే ఎంపీలు అందరూ కలిసి పార్లమెంట్లో గొడవ చేసి సగం గవర్నమెంట్ కడుతుందని చెప్పి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంయుక్తంగా ఉన్నప్పుడు కడుతుందని చెప్పి తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజల పన్నులు కృష్ణపట్నం రైలుకి రైల్వే లైన్కి పెట్టి, రైల్వే లైన్ వేసిన తర్వాత రైల్వే లైన్తో సుద్దా మొత్తం అంతా కృష్ణపట్నానికి అదానికి అంటగట్టేశారు. ఇప్పుడు ఆ కృష్ణపట్నం దగ్గర మోడల్ సిటీ అంట. నువ్వు ఎందుకు వచ్చావయ్యా ప్రధాని? నువ్వు అదానికి మేలు చేయడానిక నువ్వు వచ్చావు? బల్క్ డ్రగ్ పార్టీ ఏంటి? మా ప్రాణాలు చనిపోవడానికి పాయకరాపేటలోను అనకాపల్లిలోను, దానికేమో లక్ష ఎనభై ఐదు వేల కోట్లు అనౌన్స్ చేయడానికే ఉంది. సిగ్గు అనేది ఉండాలి. సిగ్గు లేకుండా ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రికి సిగ్గు లేదు, ప్రధానమంత్రికి కూడా సిగ్గు లేదు. టు బి ఫ్రాంక్ నేను చెప్తా ఉన్నాను. విశాఖపట్నంలో ఎంత ఎంత దారుణంగా మీరు చేశారంటే ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి, ఇంక బీజేపీ నాయకులను అసలు మనం వేస్ట్, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు ఆంధ్రప్రదేశ్కి చరిత్రలో ఒక బ్లాక్ డే ప్రధానమంత్రి వచ్చిన రోజు. కాబట్టి నేను ఈ విషయాలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రధానమంత్రి వచ్చిన సభ కానీ, ఆంధ్ర యూనివర్సిటీలో జరిగిన ఇది కానీ అంతా అదానీ గురించి వచ్చింది తప్పితే ఆంధ్రప్రదేశ్ ప్రజల సంక్షేమం గురించి కానీ ఆంధ్రప్రదేశ్ గురించి కానీ అతను వచ్చింది కాదు. ఆ రైల్వే లైన్లో అయ్యి కూడా అదానికి సంపాదించింది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి మనకి టికెట్లు ఎవరిష్టం వాళ్ళు పెంచుకోమని చెప్పి చెప్పారు. ఎలా ఉందంటే దాన్ని సపోర్ట్ చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు.
Demand and supply, demand బట్టే సప్లై ఉంటుందట, డిమాండ్ బట్టే షోలు ఉంటాయంట. వాడి అమ్మ డిమాండ్కి క్యాబరే డ్యాన్సులు పెడితే డిమాండ్ బోల్డ్ ఉంటుంది. క్యాబరే డ్యాన్సులు పెట్టారనుకోండి ఎక్కడన్నాను, దాని టికెట్ పెడితే బోల్డ్ డిమాండ్ ఉంటుంది, పెట్టేయండి. సిగ్గు ఉండాలి. నేను ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, నా అన్నయ్య కొడుకు సినిమా రిలీజ్ అయితే నేను నిష్పక్షపాతంగా ప్రజల మీద భారం మోపకుండా ఉండాలన్నాక నిజాయితీ ఉండాలి. ప్రజల మీద భారం మోపుతారంటే పైగా దానికి చెప్పే సాకేంటి? ఎంత? ఎయిటీన్ పర్సెంటే ఎయిటీన్ పర్సెంట్ గవర్నమెంట్ వెళ్ళిపోతుంది. బెనిఫిట్ షోల మీద, పెన్షన్ రేట్ల మీద ఎయిటీన్ పర్సెంట్ గవర్నమెంట్ వెళ్ళిపోతుంది. పద్దెనిమిది పైసలు గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. బాబోయ్, పద్దెనిమిది పైసలు, ఎనభై రెండు పైసలే నిర్మాతలకు వచ్చింది. రూపాయికి ఎనభై రెండు పైసలు వస్తుంది. పద్దెనిమిది పైసలు గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఫ్రీగా ఏమైనా ఇస్తున్నారు అనుకున్నారా? ఒక ఎనభై రెండు పైసలు మాత్రమే నిర్మాతకు వచ్చింది. ఇది ఆయన స్టేట్మెంట్.
నేను కూడా బ్లాక్లో పెట్టి కొనుక్కున్నాను. నేను కూడా బ్లాక్లో చూసేవాడిని.
మరి బ్లాక్లో మేము మేము ఇంతకుముందు ఇది గవర్నమెంట్ బ్లాక్ చేయడం అంటారు. This is government black చేసి టికెట్లు రేట్లు పెంచుతుంది. గవర్నమెంట్ బ్లాక్ చేయడం ఏంటండి? ఇంతకుముందు పైగా అంటాడు నేను బ్లాక్లో టికెట్లు కొని చూశానని అంటాడు. మెడ్రాస్లో నాకు ఇష్టమైన హీరో సినిమా రజనీకాంత్ ఎవరితో చెప్పాడు, శంకర్ శంకర్ సినిమా నేను బ్లాక్లో చూశాను.
శంకర్ సినిమా బ్లాక్లో చూడండి రాదు.
అంటే బ్లాక్లో చూడండి, మేము గవర్నమెంట్ బ్లాక్ చేస్తున్నాం, గవర్నమెంట్లో మీరు పెట్టి చూడండి. ఎందుకంత ఒక సినిమాకి ఒక్కరోజే డబ్బులు వచ్చాయరా? ఇంతకుముందు పరిస్థితి ఏంటి? వంద రోజులు ఆడినా సినిమాకి బటాబటిగా ఒక కలెక్షన్లు వచ్చాయి. ఇప్పుడు మూడు రోజులకే మొత్తం సినిమా థియేటర్లన్నీ ఆ కుటుంబం వాళ్ళు తీసేసుకుంటారు. అసలు చిన్న సినిమాలకి ఛాన్సే ఎవరు? పెద్ద సినిమాలు వచ్చేటడికి తీసేసుకుంటారు, బ్లాక్ చేస్తారు. ఒక కల్ కృత్రిమైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రేక్షకుల మీద ఒక ఒక ఏంటంటే ప్రజలకి సినిమా కన్నా వినోదం అన్నది ఇంకోటి లేదు. సినిమా అన్న వినోదం దొరికితే సామాన్య కానీ మధ్యతరగతి కానీ ఎవరికన్నా సరే అంతకన్నా పెద్ద వినోదం ఈ గవర్నమెంట్ ఇవ్వలేదు.
అటువంటి దాన్ని వ్యాపారం కింద పూర్తిగా, వినోదం వ్యాపారం ఓకే, కానీ కంప్లీట్ వ్యాపార దృక్పథంలోకి వెళ్ళిపోతే అసలు సామాన్య ప్రజల గురించి పట్టించుకోకుండా ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు. ఆ తెలంగాణ యొక్క హైకోర్టు ఏం చెప్పింది? ఇన్ టైంకి టైం దాటి షోలు వేయొద్దంది, ఇన్ని పరిమితమైన షోలే వేయమంది తెలంగాణ హైకోర్టు. మరి మీరు ఇక్కడ హైకోర్టు ఏమో మరి దీని గురించి ఏం మాట్లాడలే, ఎందుకంటే అక్కడ సంధ్యా థియేటర్ కేసు జరిగింది కాబట్టి అక్కడ వాళ్ళు హైకోర్టు ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చినా కానీ ఆ రకంగా చెప్పింది.
రేటు రేటు బాబు
ఇక్కడ ఏమీ లేదు. ఏ విధంగా తీసుకోవాలి గవర్నమెంట్ని?
ఇక్కడ ఇద్దరు చచ్చి
వీళ్ళు సినిమాలు తీసుకోవడానికి ఇక్కడికి అధికారంలోకి వచ్చారు.
ఇక్కడ ఇద్దరు చచ్చిపోతే
ఒక్క సోషల్ ఒక్క సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రాం లేదు.
చచ్చిపోతే ఐదు లక్షలు ఇచ్చారు ఇక్కడ.
నిన్న గేమ్ చేంజర్ ఇద్దరు కుర్రోళ్ళు చచ్చిపోయారు. చచ్చిపోతే పాపం ఎంత నీకు నీకు ఖర్చు పెట్టిన ఒక ఒక పెద్ద వంద ఎకరాల గ్రౌండ్ తీసుకున్నారు, దాంట్లో ఒక ఐదు ఎకరాలకి స్టేజ్లో జనం వచ్చేటట్టుగా పాసులు ఇచ్చుకున్నారు, కిక్కిరిసినట్టుగా చూపించేశారు. చూపించేసి ఇద్దరు కుర్రోళ్ళు వెళ్ళిపోతుంటే మీ అభిమానులే కదా, ఐదేసి లక్షలు ఎక్స్గ్రేషన్. ఏమన్నా సిగ్గుందా? అక్కడ అక్కడ అత అతను ఎంత ఇచ్చాడు? ఒకసారి మనిషి చనిపోతే రెండు కోట్లు ఇచ్చాడు. కుర్రోడికి, బతుకుని కుర్రోడికి దగ్గర దగ్గర అతనికి ఎంత కావాలంటే అంత ఇస్తా, పాతిక లక్షల వరకు అనౌన్స్ చేశారు దిల్ రాజు వాళ్ళు. మరి మీరు ఇక్కడ చనిపోతే మీ మీ బహిరంగ సభకు వచ్చి తిరిగి వెళ్తూ చనిపోతే కనీసం పాతిక లక్షలు కూడా ఇవ్వలేరా? ఇలా ఉంది మీ సంగతి. ఏం చెప్తాం? మళ్ళీ మీరు అందరూ సినిమాలో, మీ ఫ్యామిలీ అంతా సినిమాలో యాక్టర్లే, బోల్డు సంపాదించుకుంటున్నారు. ఏం చెప్తాం? ఇలా ఉంది సినిమా ఫీల్డ్, గవర్నమెంట్ పరిస్థితి. కనీసం ఇప్పుడైనా సరే దీని మీద దీని మీద కూడా డెఫినెట్గా సినిమాల మీద ఈ ప్రభుత్వం చూపిస్తున్న ఈ పక్షపాత ధోరణి, సినిమా నిర్మాతల మీద, సినిమా హీరోల మీద ప్రజలకి చూపిస్తున్న ధోరణి మానుకోవాలి మీరు. ప్రజలకి భారం పడేటట్టుగా చేస్తున్న ఈ ప్రభుత్వ ధోరణిని ప్రజలు సహించరు, తిరగబడతారు. ప్రజల తరపున తప్పకుండా నేను పోరాటం చేస్తాను. Thank you.